Hi friends, welcome to PS vlogs. ఈరోజు వచ్చేసి నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. దాంట్లో కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి. అన్నము, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఆనియన్, క్యారెట్, అలాగే కొత్తిమీర, కరివేపాకు, 4 ఎగ్స్ అండి. చేసే ప్రాసెస్ చూసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టేసుకుందాం. కావాల్సిన ఆయిల్ 3-4 స్పూన్స్ ఆయిల్ వేయాలండి. సరిపడా ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత, ఆయిల్ హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అయిందండి. ఫస్ట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. పచ్చి వాసన పోయేంత వరకు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇవి వేగుతుండగానే క్యారెట్ కూడా వేసేసుకుందాం. ఈ బాగా వేగాలండి ఫ్రైడ్ రైస్కి. దీంట్లోనే కరివేపాకు వేసుకుందాం. ముక్కలు బాగా వేగితే అన్నం కూడా తినాలనిపిస్తుంది మంచిగా.
బాగా వేగాలి ఇవి. కొంచెం ఉప్పు వేసుకొని ఒక 2 మినిట్స్ బాయిల్, ఒక 2 మినిట్స్ హీట్ చేసుకుంటే కొంచెం మగ్గుతాయి. చూసారు కదండి ఎలా ఉన్నాయో. ఇది ఇలానే పక్కన పెట్టేసుకొని ఇట్లా పక్కన వేసుకొని దీంట్లోనే ఆ ఎగ్స్ పగలగొట్టుకొని వేసుకున్నాం. ఇది వేసిన వెంటనే కదపకూడదండి, ఎందుకంటే పెద్ద పెద్ద ముక్కలు మనకి ఫ్రైడ్ రైస్లో పెద్ద పెద్ద ముక్కలు అయితేనే బాగుంటుంది. ముక్కలు పెద్ద పెద్ద ముక్కలు అయితేనే మంచిగా ఉంటుంది ఫ్రైడ్ రైస్లోకి. చూసారు కదా ఎలా వస్తున్నాయో ముక్కలు, పెద్ద పెద్దగా ఉన్నాయి కదా. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకున్నాం అండి. చూసారు కదా ఎలా ఉందో.
ఒక 1 మినిట్ మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకుందాం. ఒక నిమిషం అయిందండి, చూసుకుందాం ఎలా ఉందో. బాగా మగ్గిపోయాయి. దీంట్లోకి కొంచెమే, కొంచెం అంటే కొంచెమే, కొంచెం పసుపు వేసుకుందాం. ఒక చిటికెడు వేసుకొని తిప్పేసుకుందాం. ఇది మగ్గింది కదండి. మగ్గిన తర్వాత దీంట్లోకి రైస్ వేసుకుందాం. మొత్తం మిక్స్ చేసుకుందామండి. మీ స్టైల్లో మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. నా స్టైల్లో అయితే ఇలా చేస్తాను. ఇలా కొంచెం మగ్గించుకున్న తర్వాత taste కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ వేస్తున్నానండి. సరిపోకపోతే తర్వాత మనం వేసుకోవచ్చు. ముందుగానే వేసుకుంటే కసరైతే తినలేము కదా. అలానే సరిపడా కారం. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, దానికి తగ్గట్టు కారం వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే తినలేము మంట. అలానే ధనియాల పొడి ఒక స్పూన్, అలానే మసాలా పొడి ఒక స్పూన్ అండి. బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నానికి మంచి పట్టాలి కదండి. బాగా మిక్స్ చేసుకోవాలి.
స్మెల్ చూస్తుంటేనే ఇప్పుడే తినేయాలనిపిస్తుందండి. బాగుంది, బాగా స్మెల్ వస్తుంది, మంచి స్మెల్. ఇది కొంచెం ఒక 2 మినిట్స్ అయితే మనం మగ్గించుకోవాలి. ఉప్పు కారం సరిపోయినాయి ఇప్పుడే చూసుకోవాలి. ఉప్పు అయితే చూస్తున్నానండి. నాకైతే కొంచెం సరిపోలేదండి, కొంచెం వేసుకుంటాను. చూసారు కదండి ఎలా ఏ విధంగా అయితే వచ్చిందో. లాస్ట్లో మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే చల్లుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలదిప్పుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవటమేనండి. చూసారు కదా ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేశానో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.